నమస్తే, welcome to Y news. New year వేడుకలకు కాకినాడ జిల్లా తుని పట్టణం ముస్తాబవుతుంది. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక సాయి వేదిక ఫంక్షన్ హాల్లో నూతన సంవత్సర సెలబ్రేషన్ జరగనున్నాయి. ఇక్కడ ఏర్పాట్లను కూటమి నేతలు పరిశీలించారు.
న్యూ ఇయర్ వేడుకలకు తెలుగుదేశం పార్టీ ఆతిథ్యం ఇస్తుంది. ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా అట్టహాసంగా భాగస్వామ్య పక్షాలు జనసేన, బీజేపీలతో కలిసి తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించనుంది. ఇందుకోసం సాయి వేదిక ముస్తాబవుతుంది. నూతన సంవత్సర వేడుకలకు గౌరవ అతిథిగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ యనమల దివ్య విచ్చేస్తారు. నియోజకవర్గ నలుమూలల నుంచి భారీ సంఖ్యలో తరలివచ్చే అభిమానులు, కార్యకర్తలు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవాళ సీనియర్ నేత యనమల రాజేష్ నేతృత్వంలో తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి, జిల్లా టీడీపీ ఉపాధ్యక్షుడు ఇనుగంటి సత్యనారాయణ, సీనియర్ నేతలు మోతుకూరి వెంకటేష్, యనమల లక్ష్మణరావు, కుసుమంచి సత్యనారాయణ, సూరంపూడి చంద్రశేఖర్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, మల్లా గణేష్, నార్ల రత్నాజీ, అరిగెల నరసింహమూర్తి, కోడా వెంకటరమణ, తమరాణ సత్యనారాయణ, తమరాణ రామకృష్ణ, పోతల రాంబాబు, పరవాడ తాతబాబు, ధూలం మురళి, బంటుపల్లి అన్వేష్ తదితరులు ఏర్పాట్లను పరిశీలించారు.
ఈరోజు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనవరి 1 సంక్రాంతి ఉత్సవాల ప్రారంభోత్సవానికి మన ఎమ్మెల్యే గారు శ్రీమతి దివ్య గారి ఆదేశాల మేరకు, మన ప్రీతమ నేత యనమల రామకృష్ణ గారి సూచనల మేరకు ఈరోజు సాయి వేదికలో పనులు ప్రారంభించడం జరిగింది. సుమారు 50,000 మంది వరకు వస్తారన్న అంచనాతో ఇంకా అబవ్ వస్తారని కూడా అనుకుంటున్నాం. అదేవిధంగా గత కన్నా ఇప్పుడు సుమారు 30,000 మంది వరకు భోజనాలు అనే ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇంకా గతంలో కన్నా ఈ ట్రిప్పు మన ఎమ్మెల్యే గారికి పెరుగుతున్న ఆదరణను బట్టి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి అభిమానంతో ఇప్పుడు ఉన్నటువంటి డెవలప్మెంట్ మీద కూడా ప్రజలు కూడా స్వచ్ఛందంగా మేడం గారిని కలవడం, అదేవిధంగా ప్రత్యేకంగా ఆవిడకి శుభాకాంక్షలు ముందుగానే తెలియపరుస్తున్నారు. కానీ ఇంకా అంచనాలకు మించి జనం వస్తారన్న ఉద్దేశంతో మన రామకృష్ణ గారు వచ్చిన డైరెక్షన్లో ఈరోజు సాయి వేదికలో పనులన్నీ ప్రారంభించాం. అదేవిధంగా నియోజకవర్గం పెద్దలు రాజేష్ గారు, అబ్బాయి గారు, అదేవిధంగా గాడి రాజుబాబు గారు, వెంకటేష్ గారు, మళ్ళీ గణేష్, కుసుమన్ సత్యనారాయణ గారు, అలా పెద్దలు అందరు ప్రముఖులు అందరూ, అలా అదేవిధంగా పర్వత తాతబాబు గారు, మన చొక్కా అప్పారావు గారు, అదేవిధంగా మన కోడ వెంకటరమణ గారు, తమరా రమణ గారు, ప్రముఖులందరూ, యనమల లక్ష్మణరావు గారు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాలు ఎవరు సెక్షన్లో టీంల కింద నిర్దేశం జరిగింది. అందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. భోజనాల సెక్షన్ కానీ, విఐపి సెక్షన్ కానీ, అదేవిధంగా మేడం గారిని కలుసుకునే వాళ్ళందరూ కూడా ఏ ఇబ్బందులు కలగకుండా అందరినీ మానిటరింగ్ చేసుకుంటూ పోలీసు వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా తీసుకెళ్ళడానికి మొన్న ఈ నాయకులే కాకుండా నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకులు కూడా అందరూ కూడా మన కార్యక్రమానికి అందరూ మీ అందరూ సహకరించాలి. మీ అందరూ ఇంకా ఏమైనా సూచనలు ఉంటే మాకు ముందుగా తెలియజేయండి. ఇంకా భోజనాలు కూడా రామకృష్ణ గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇంకా ఏమైనా ఉంటే ఎక్కువ భోజనాలు ఇంకా ప్రిపేర్ చేయమని చెప్పారు. కాబట్టి ఇంచుమించు సుమారు 40,000 వరకు కూడా పెడతారని కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్దలు కూడా అంచనా వేశారు. కాబట్టి ఏ ఒక్కరికి ఏ ఒక్కరిని ఇబ్బంది కలగకుండా గత సంవత్సరం కన్నా ఇంకా మంచిగా ఇంకా ఏర్పాట్లు చేస్తామని మీ అందరి సహకారం అందించాలని మరొకసారి మన యనమల దివ్య గారు, రామకృష్ణ గారు ఆదేశాలతో ఈ కార్యక్రమం చేపడుతున్నానని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.
మన నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం లీడర్స్ అందరూ మరియు టౌన్ లీడర్సు అందరూ కలిసి మన ప్రీతమ నేత శ్రీ రామకృష్ణ గారు యొక్క ఇన్స్ట్రక్షన్స్తో యనమల దివ్యమ్మ నాయకత్వంలో జనవరి 1 కార్యక్రమం దిగ్విజయం చేయడానికి సాయి వేదికకి ఇవాళ అందరూ రావడం జరిగింది. వీరందరికీ మన పార్టీ తరఫున నేను ముందుగా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా నియోజకవర్గ స్థాయిలో విపరీతమైన జనం రావడానికి సిద్ధంగా ఉన్నారు. మన పార్టీ కూటమి నాయకులు మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమానికి విస్తృతంగా రావడం జరుగుతుంది కాబట్టి ఏర్పాట్లు విస్తృతంగా ఉండాలని, పోయిన సంవత్సరం కంటే కూడా భోజనాలకు కానీ అన్ని విషయాల్లోనూ వసతులు సౌకర్యాలు వాళ్ళకి మెరుగ్గా ఉండాలనే ఉద్దేశంతో మన పెద్ద ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈవేళ అందరూ కలిసి ఇక్కడ చర్చించుకోవడం, ఏది ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి మన నాయకులు రాజేష్ గారు ఆధ్వర్యంలో, అలాగే మన చింతనేడు అబ్బాయి గారు, అలాగే టౌన్ లీడర్స్ అందరూ కూడా పేరు పేరున ఒక్కొక్కరికి చెప్పాలంటే అందరూ లీడర్స్ అందరూ వచ్చి ఉన్నారు. వీళ్ళందరికీ కృతజ్ఞతలు. ఎక్కడ ఏ అపశృతి జరగకుండా పోయిన సంవత్సరం కంటే చాలా దిగ్విజయంగా ఈ ఫస్ట్ పండగ లాగా జరపాలనే ఉద్దేశంతో అందరూ కార్యకర్తల్లో కూడా ఉల్లాసంగా ఉన్నారు. ఇలాగే ఈ కార్యక్రమాన్ని ఎక్కడా కూడా ఏ రకమైన ఇబ్బంది వచ్చిన వాళ్ళకి కలగకుండా మా కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరూ కూడా మనం వచ్చే సంవత్సరంలో సుఖ సంతోషాలతో అందరూ చక్కగా పార్టీ అభివృద్ధికి తోడ్పడుతూ పార్టీ ఇమేజ్ని మన అందరూ ప్రతి వాళ్ళు పెంచాలి. ప్రతి కార్యకర్త కూడా ఈ యొక్క ఆనందాన్ని, ఈ వచ్చిన మన పవర్లోకి వచ్చాం కాబట్టి ఈ ఆనందం ప్రతి నాయకుడి దగ్గర నుంచి కార్యకర్త కూడా అనుభవించాలని చెప్తూ నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
శాఖ మార్చులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆదేశాల మేరకు తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ శ్రీమతి శ్రీ యనమల దివ్య గారు సూచనలతో ఈరోజు సాయి వేదిక ప్రాంగణంలో తుని నియోజకవర్గ తునిపట్నం తాలూకా ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమావేశం అవడం, మరి నూతన సంవత్సర వేడుకలు లాస్ట్ ఇయర్ మన తుని నియోజకవర్గంలో ఎప్పుడూ జరగనటువంటి అంగరంగ వైభవంగా జరిగాయి. అదే స్థాయిలో ఈ సంవత్సరం కూడా ఎంతో భారీ స్థాయిలో జరిపించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. వచ్చే ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కాకుండా భోజనం కానీ, మంచినీరు కానీ, అదేవిధంగా మిగిలినటువంటి సదుపాయాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా కార్యకర్తలందరూ సమేతమయ్యి ఆ యొక్క కార్యక్రమాల మీద ఈరోజు చర్చించుకొని ఆ యొక్క ఏర్పాట్లను పర్యవేక్షించడం కోసం ఈరోజు ఈ సాయి వేదిక గ్రౌండ్లో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం ఇది చాలా ఆనందదాయకమైనటువంటి కార్యక్రమం. అదేవిధంగా రేపు జరగబోయే నూతన సంవత్సర వేడుకల్లో తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు జనసేన కుటుంబ సభ్యులు, బీజేపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉమ్మడిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. ఇది రెండవ నూతన సంవత్సర కార్యక్రమానికి తుని నియోజకవర్గ పెద్దలు రాజేష్ గారు, అలాగే అబ్బాయి గారు, సత్యనారాయణ గారు, అలాగే ఇంకా కొంత చాలామంది పెద్దలు వచ్చారు. పేరు పేరున అందరికీ చెప్పడానికి సమయం లేదు కాబట్టి కూటమి నాయకులు అందరూ కూడా మా పెద్దలు యనమల రామకృష్ణ గారు, మా ప్రీతం ఎమ్మెల్యే గారు దివ్యమ్మ గారు సూచనల మేరకు రేపు 2026 సంవత్సరంలో అన్ని సంవత్సరాల కంటే అత్యంత ఉత్సాహంగా ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఇక్కడికి వచ్చిన మా నాయకులందరూ కూడా ఈ రోజుని ఇక్కడ ప్లేస్ అన్ని సెలెక్ట్ చేసి రామకృష్ణ గారి సూచనల మేరకు ప్లేస్ అన్ని కూడా సెలెక్ట్ చేసి ఫుడ్ కానీ అలాగే అకామిడేషన్ కానీ ఏ విధంగా చేయాలో ఏంటని చెప్పి ఇక్కడ చూడడానికి విచ్చేశారు. కాబట్టి అలాగే మా తొండంగి మండలం ఇప్పుడు పెద్దలు మాట్లాడారు, తుని నుంచి కానీ కోటనంది నుంచి కానీ మాట్లాడారు. అలాగే మా తొండంగి మండలం నుంచి కూడా ఇక్కడ పెద్దలందరూ వచ్చాం. అందరూ కూడా కలిసికట్టుగా కూటమి ప్రభుత్వం రామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో రాజేష్ గారి సూచనల మేరకు అన్ని సంవత్సరాల కంటే ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
ఈ రోజున మన తుని నియోజకవర్గం పెద్ద అయిన యనమల రామకృష్ణ గారు, అలాగే మన ఎమ్మెల్యే యనమల దివ్య గారు ఆదేశాల మేరకు సాయ వేదికలో గత సంవత్సరం చేసిన సందర్భంగా మళ్ళీ అదే సాయ వేదికలో ఈ సంవత్సరం భారీ జనాలతో వస్తారని చెప్పి భారీ ఏర్పాట్ల కోసం ఈ రోజున పని గ్రౌండ్ చూడడం, పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. పోయిన సంవత్సరం ఏసీ కంటే కౌంటర్లు కూడా భారీ లెవెల్లో ఈ సంవత్సరం కూడా ఏసీ మంచి భోజన ఏర్పాట్లు చేస్తే జనాలకి ఎటువంటి ఆటంకం కలగకుండా చేయాలని చెప్పి పెద్ద ఆయన ఆదేశించడం జరిగింది. అదే కార్యక్రమంలో టౌన్ నుంచి కానీ, తుని మండలం నుంచి కానీ, తొండంగి నుంచి కానీ అందరూ పెద్దలందరూ కూడా వచ్చి గ్రౌండ్ని పరిశీలన చేసి వర్క్ మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మా ఈ కార్యక్రమానికి మన కార్యకర్తలు అందరూ నియోజకవర్గం తరపు నుంచి అందరూ హాజరవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.